అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది తిరుపతి దర్శనం చూసుకుని మేము ఇక్కడ వచ్చి ఈ థియేటర్ విజిట్ చేసినందుకు. ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అయిన దానికి ప్రెస్, మీడియా అండ్ మాకు ఆదరించిన అందరికీ ఈ స్పెషల్ సపోర్ట్ లేకపోతే ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అయ్యేదే కాదు. సో అందరికీ చాలా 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 thank you so much.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది అండి. Thank you so much. ఎంత బ్లెస్డ్ అండ్ గ్రేట్ఫుల్ ఫీలింగ్ ఇది. సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఆడియన్సెస్కి thank you very much. Thank you.
నిద్ర వెళ్ళిపోతుంది సార్, మీరు మాట్లాడండి.
మా సంక్రాంతికి వస్తున్నాం. బ్లాక్ బస్టర్ పొంగల్ చేసినందుకు తెలుగు ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఆరో రోజుకి F2ని క్రాస్ చేసి సెన్సేషనల్ సక్సెస్గా ముందుకు సాగుతుంది. ఇంత పెద్ద హిట్ అయినందుకు మా డైరెక్టర్కి, మా హీరో గారికి, మా యూనిట్ అందరికీ thanks చెప్తూ అలాగే ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. Thank you.
Tirupati ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఈ సినిమా హిట్ చేసినందుకు తెలుగు ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నమస్కారం.
Thank you, love you all. మా అనిల్ గారి 8th cinema, 8th wonder, ఎంతో దూరం తీసుకెళ్లారు. ప్రేక్షకులందరికీ చాలా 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 thanks. ఇలాంటి ఆదరణ, మీ యొక్క బ్లెస్సింగ్స్ మా అందరికీ ఉండాలి. అలాగే Dil Raju గారు, శిరీష్ గారి బ్యానర్లో ఇంత మంచి సక్సెస్, ఈ సంక్రాంతికి మంచి హిట్ రావటం మా సినిమా ఇండస్ట్రీలో మా అందరికి కూడా చాలా హ్యాపీ, ఆనందకరం. ఇంత మంచి హిట్ సినిమాలో, ఇంత సక్సెస్ఫుల్ మూవీలో మేము యాక్ట్ చేయడం, మేము ఉండటం మా అదృష్టం. Thank you, love you all.